మన దగ్గర ఇంతకుముందు గతంలో ఎస్ఐగా పనిచేసి మనకు ఎన్నో సేవలు అందించాడు. అదేవిధంగా తన డ్యూటీ విధానంలో ప్రజల భద్రత కోసం శాంతి భద్రతలకు ఎక్కడ కూడా ఇబ్బంది కలగకుండా ప్రజలను మోటివేషన్ చేసే విధంగా మనకు మంచి సందేశం ఇవ్వడానికి వచ్చిండు. సార్ గారికి స్వాగతం, సుస్వాగతం.
అందరికీ నమస్కారం అండి. ఇటు కార్యక్రమాన్ని చూడడానికి వచ్చిన munipampula గ్రామస్తులు, అదేవిధంగా పక్క నుంచి వచ్చిన వాళ్ళందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఎందుకంటే నాకు చాలా సంతోషంగా అనిపిస్తుంది. ఎందుకంటే ఇంతకుముందు ఇటువంటివి ప్రతి ఊర్లలో ఈ నాటకాలు అనేవి తగ్గిపోయినాయి. ఎక్కడో ఒక్కడ చూస్తున్నాను. నాకు తెలిసి నేను ఒక పది సంవత్సరాల నుంచి ఎక్కడా చూడలేదు, ఫస్ట్ టైం చూస్తున్నాను ఇలాంటి నాటకాలు ఇట్లా వచ్చేసి చేయటము సంతోషం. పాత కళల్ని ఈ విధంగా ప్రోత్సహించాలని కోరుకుంటున్నాను. అదేవిధంగా మీకు ముఖ్యంగా నేను తెలియజేయండి ఏంటంటే, ఈ మధ్య కాలంలో బాగా దొంగతనాలు అవుతున్నాయి, అందరూ చూసే ఉంటారు. ఏంటంటే బయట పడుకుంటే, ఎందుకంటే బంగారం రేటు బాగా పెరిగిపోయింది. మీరు ఆడవాళ్ళు బాగా కష్టపడి పని చేసుకుంటున్నారు, పని చేసేసి బంగారం కొనుక్కుంటున్నారు. మొగుళ్ళని ఇబ్బంది పెట్టైనా నాకు ఒక తాడు కావాలనే కోరికతోటి, అవునా కదా? ఆడవాళ్ళకి ఇష్టం కదా. ఎందుకంటే ఎంతో కొంత నాకు బంగారం ఉండాలనే కోరికతో ఏదో ఒక వస్తువుకు ఒక వస్తువు చేయించుకొని వేసుకోవడం సంతోషపడటం జరుగుతుంది. మీరందరూ ఈ బంగారం రేటు ఇప్పుడు డెబ్బై డెబ్బై ఐదు వేల వరకు వచ్చేసింది. దానివల్ల ఏమైందంటే ఈ దొంగలు ఏదైతే ఉన్నారో ఈజీగా, ఎందుకంటే ఒక ఒక వస్తువు దొరికితే రెండు తులాలు లేదా మూడు తులాలు ఎక్కువ ఉంటుంది కాబట్టి ఈజీ మనీకి అలవాటై ఈ హైదరాబాద్ సిటీలో కానీ టౌన్లలో ఏమవుతుందంటే సీసీ కెమెరాలు బాగా రావడం జరిగింది. సీసీ కెమెరాలు వచ్చేసరికి అక్కడ దొరికిపోతున్నారు వాళ్ళు. దానివల్లనే ఇప్పుడు వాళ్ళందరూ పల్లెటూరు బాట పట్టిర్రు, బండ్లలో వస్తున్నారు, పల్లెటూరుకి వస్తున్నారు, ఏదో ఒకటి తెంచుకుంటున్నారు, వెళ్ళిపోతున్నారు. ఎక్కడి నుంచో వస్తున్నారు. వచ్చేసరికల్లా మాకు కూడా ఎవరు వస్తున్నారు ఏందనేది పోలీసు కూడా తేలే తేలే పాత వాళ్ళు అయితే, పాత దొంగలు అయితే ఇంతకుముందు మాకు పలానోడు ఇట్లా చేసేది అట్లా చేసేది ఉంటుండే, మేము తీసుకొస్తుండే, కొంచెం దొరుకుతుండే. ఇప్పుడు ఎవరు చేస్తున్నారో తెలియటం లేదు. ఎవరు దొంగ అనేది చాలా కష్టంగా ఉన్నది. ఎందుకంటే ఒక వస్తువు ఒక్కసారి పోయిందా అంటే దొరకడం చాలా కష్టంగా ఉన్నది ప్రజెంట్ రోజులో. మనం ఎంతో ఒక అదృష్టం చేసుకుంటే తప్ప మన వస్తువు మనకు తిరిగి రావట్లేదు. కావున దయచేసి మీరందరూ నా విజ్ఞప్తి ఏంటంటే, ఆడవాళ్ళు ఎవరు కూడా బంగారం మీదేసుకొని ఆరు బయట పడుకోవద్దు. ఇంట్లో పడుకుంటే తలుపేసి పడుకోండి. అదేవిధంగా పొలాలకు పోయేటప్పుడు కొంగు మొత్తం కట్టుకుని ఒకరు సింగిల్గా పోయేటప్పుడు ఆ వస్తువు ఏదైతే ఎవరికి అవపడకుండా ఉండాలి. ఆ విధంగా మీరు కాపాడుకోండి. అదేవిధంగా ఎటైనా ఊరికి పోయినా మీరు ఇంటికి తాళాలు వేసినప్పుడు బీరువాలో వస్తువు పెట్టవద్దు. అదేవిధంగా మీ వంట వంట ఉంటుంది కదా, వంట రూమ్, దాంట్లో ఆ డబ్బాలలో కూడా పెట్టొద్దు. ఎందుకంటే దొంగలకు తెలిసిపోయింది, ఆడోళ్ళు మొత్తం ఈ డబ్బాలలో దాస్తారనే ఉద్దేశం తెలిసిపోయింది. కావున ఏదైతే బీరువాలు పోపు డబ్బాలలో కాకుండా మిగతా ఏదైనా ప్లేస్ మన ఇంట్లో మన మొగునికి కూడా తెలియకుండా ఎక్కడైతే దాస్తామో అలాంటి వస్తువులలో దాయాలి, ఇంట్లో దాయాలి, మళ్ళీ వచ్చేసి అవి తీసుకోవటం జరగాలి. దయచేసి, ఎందుకంటే మీకు ఇంత ఇంత చెప్పడానికి కారణం ఏంటంటే ఊర్లలో చాలా కష్టపడుతుర్రు, కష్టపడి వ్యవసాయం చేస్తుర్రు, పొలం పనులు చేస్తున్నారు, అంతో ఇంతో కూడబెట్టుకుంటున్నారు. ఆ కూడబెట్టుకున్న వస్తువు ఒకేసారి పోతే చాలా బాధ అనిపిస్తుంది. ఇంత కష్టం చేసి తిని తినకుండా మనం ఒక వస్తువుని కొని కొని తీసుకోవటం వల్ల పోవటం వల్ల చాలా బాధ అనిపిస్తుంది. కావున దయచేసి మీరందరూ ఎట్టి పరిస్థితులలో మీ ఊర్లో ఎట్టి పరిస్థితుల్లో ఒక దొంగ వచ్చినా అతనికి ఎటువంటి బంగారం దొరకకుండా ఉండాలని నేను కోరుకుంటున్నాను. దొంగ రావద్దు, వచ్చినా దొరకొద్దు. అదేవిధంగా మీ యూత్ ఎవరైతే ఉన్నారో కొంచెం ట్వెల్వ్ టు టూ ఏమనుకోకుండా ఒక సిస్టమేటిక్గా లేకుండా రోజు రోజు కొంతమంది ఉండేసి తిరిగితే ఏంటంటే కొంచెం మన ఊర్లో మనము అటు ఇటు తిరుగుతుంటే కొత్త కొత్త వ్యక్తి రావడానికి కూడా కొంచెం భయపడతాడు. వామ్మో వీళ్ళ ఊర్లో తిరుగుతున్నారా అని ఇక్కడి నుంచి ఎస్కేప్ వెళ్ళిపోవడం జరుగుతుంది. దయచేసి ఆ విధంగా ఉండండి, మంచిగా ఉండండి, ఆనందంగా ఉండండి, మంచిగా తినండి, ఆరోగ్యంగా ఉండండి. దీన్ని మంచిగా నాటకాన్ని చూసి మంచి ఆనందం పొందాలని కోరుకుంటున్నాను.
తరువాత శ్రీదేవినమ్మ ఈ ప్రపంచమందు కొమ్మ తరువాత శ్రీదేవినమ్మ ఈ ప్రపంచమందున కొమ్మ తరువాత శ్రీదేవినమ్మ ఈ ప్రపంచమందు కొమ్మ ప్రతివాత శ్రీదేవినమ్మ ఈ ప్రపంచమందున కొమ్మ ప్రతివాత శ్రీదేవినమ్మ అందరిలో యుందునమ్మ మంచి ఆలోచన చేసుకోమ్మ అందరిలో యుందునమ్మ కొమ్మ అందరిలో యుందునమ్మ అలివేలు ఇంద్రుడు ఆర్యాడు మోసగించ అలివేలి ఇంద్రుడు ఆలయాను మోసగించ భవభర్తలను బహుగా ప్రేమించ ఈ ప్రపంచమందు అనకొమ్మ ప్రతివాత శ్రీదేవినమ్మ.
పండరి విఠలేశ్వర జయ పంటలోకేశ్వర పండరి విఠలేశ్వర జయ పంటలోకేశ్వర పండరి విఠలేశ్వర జయ. పటమంతము పాలుపు మీద పటమంతము పాలుపు మీద పనన మన దాయరా పటమంతము పాలుపు మీద పటనం మన సాయరా పటమంతము పాలుపు మీద పతి కొబ్బరి పాను కదారా పతి కొబ్బరి పాను కదారా తిననా మన సాయరా పతి కొబ్బరి పాను కదారా తిననా మన సాయరా పతి కొబ్బరి పాను కదారా. తెల్లతీరా నల్ల రవిత తెల్లతీరా నల్ల రవిత కథల మన సాయరా తెల్లతీరా నల్ల రవిత పండరి విఠలేశ్వర జయ పండిత లోకేశ్వర పండరి విఠలేశ్వర జయ. మల్లెపూల మల్లెపూల దీపేము మనసేమో పాడరా మల్లెపూల పూల మీద పండరి విఠలేశ్వర జయ పండిత లోకేశ్వర పండరి విఠలేశ్వర జయ. శ్రీ మల్లికార్జున స్వాముల వారికి, శ్రీ రామచంద్ర మహారాజ్ కి.
వెండి కొండలో నెలసిన తండ్రి వార అవురా ఎండి వాడనురా ఎండి కొండందు ఎలసిన తండ్రి వాడనురా. అవురా సుందంగారు కూడా సుగుణ విచారుడా సుందరారుతాను సుగుణ విచారుడా ముందుగా సవకును పొందుగా వచ్చింది. అవురా నంది వాహనుడా కొండందు ఎలసిన దండి వాడనురా. గంగాధరుడరా ఆ గౌరీకి ప్రియమైన లింగమూర్తిరా. గంగాధరుడరా గౌరీకి ప్రియమైన లింగారూపుడరా. ఔర మంగళ కరుడ మరమంత్ర మంగళంగుడ నేను మరి మంత్ర ఎదుడ పొంగు భక్తుల ముందుగా నేరిన నంది వాడనురా ఎన్ని కొండందు ఎలసిన తండ్రి వాడనురా. ధరణి ఎందునరా ఎర్రంబల్లి పురము ఎందునరా. ధరణి ఎందునరా ఎర్రంబల్లి పురము ఎందునరా.
ఔరామురయుసు ఉగ్రయమునితో కవినేలా రైసు యుగ్రయ ముదముతో కవినేలా మరువకై రంజనేయుల నమ్మినా.
స్వామి ఎవరు మీరు, ఎక్కడి నుంచి వస్తున్నారు?
నా యొక్క నామాంకితం శివశంకరుడు అని అంటారు
ఆ యొక్క శంకరుడు అంటారు.
అయ్యనో గంగామయ్యనో అయ్యనో జంగమయ్యనో ఔరా ఇయ్యలో బుచ్చంబు కొరకు ఎల్లేదాను, ఇయ్యలా బుచ్చంబు కొరకు ఎల్లేదాను. దయ్యాన తల గూరి ఆది రెడ్డి వదకు అయ్యనో జంగమయ్యనో.
స్వామి మన దంగాల ముద్ద విరి మీకు మంచిగా ఉంది.
వెళ్దాము
అయితే వెళ్దామా మనం?
వెళ్దాము నడు.
అట్లా యాడేడి కాడికేనా?
యాభై రెడ్డి అత్తమే కొల్లాపు
నేను నా వెనకంగా రాపోదాం.
ఆ యొక్క యాదిరెడ్డి నీలమ్మల గారి యొక్క పవిత్రత, ఆత్మశుద్ధి, అక్కడున్న ప్రజల కష్టసుఖాలు తెలుసుకోవడానికి వెళ్ళి ఆ యొక్క ముఖ్యమడుకొని ఆ మంచితనం ఏందో తెలుసుకుందామని పరీక్ష చేద్దామని పోతున్నావా?
అవును కదా, బిచ్చం ఆడుకొని తెలుసుకొని మళ్ళీ వెళ్ళి, అవును కదా, మళ్ళీ వెళ్ళి వద్దాం.
ఇకరా ఇకరా ఆ యాదిరెడ్డి నీలమ్మల గారి యొక్క కోటలోకి వస్తుంది ఎవరు? కొత్త మాకు తెలియనటువంటి వ్యక్తి వస్తున్నారు. వాళ్ళను వాడు ఎవడో మొత్తం ఆగమాగం ఉన్నాడు. ఆ పర్వతాల కళ్ళు పోయించినట్టుండు కాటమే గుడి కాడికి ఆగమాగం ఉన్నాడు. మొత్తం మీద ఏ తట్టే వచ్చిండు. అండ్ అక్కడనే ఉంచాలి, మన కోట అవతలనే ఉంచాలి.
నీ కళ్ళకు గట్ట కనబడుతున్నావు.
ఆ నాకైతే గట్టిగా కనబడుతుంది.
అవును, పచ్చకాయలు వచ్చే పచ్చగానే కనబడుతుంది లోకం అంతా.
ఓరి ఎవడెవరో నీవు వస్తే ఇప్పుడు, ఓరి ఎవడెవరో నీవు వస్తే ఇప్పుడు, దారి తెలుసుటాకు నీవు తగవాలి ఇప్పుడు, దారి తెలియకాను నీవు తొంగవాలి ఇప్పుడు. ఓరి ఎవడెవరో నీవు వస్తే ఇక్కడ, జయ మల్లికార్జున స్వామి వారికి, శ్రీరామచంద్ర మహారాజ్కి.
ఆమె
ఇప్పుడు మన భద్రతా సిబ్బంది వచ్చినట్టే కొత్త వాళ్ళు వస్తే అన్నాడు ఊర్లో పట్టుకొని కట్టేయరు మాకు చెప్పురు అన్నాడు.
అంతే. అవు మన కట్టేస్తే ఊరు.
మరి నువ్వు ఎప్పుడు ఈ munipampula చుట్టుపక్కల ఆ మార్కెట్ కాళ్ళు అక్కడిక్కడ ఎక్కడా పోలేను.
అరే నాయన, మేము భిక్షాన్ని అడుకుంటానికి వచ్చారు
ఆ
భిక్షం చేయని వచ్చినాం.
నాయన,
భిక్షాంది అని వచ్చినావా?
అవును కదా, ఆ
ఆ
అడుకుంటానికి వచ్చినాం, భిక్షానికి వచ్చినాం మేము.
రాజు తాడికి భిక్షమాడుకుంటానికి వచ్చినాము.
భిక్షానికి వస్తే మా ఊరిలో నంది ఇప్పుడు కొత్త కట్టు వచ్చింది.
అవును,
ఆ యొక్క కరోనా వచ్చిన కాడి నుంచి ఏ కొత్త మనిషి వచ్చినా దగ్గరికి పోద్దు అంటారు, వీళ్ళకి ఇంట్లోకి రానివద్దు అంటారు.
మాకు దూరంగా ఉండే పెట్టుకుంటే భిక్ష వెళ్ళిపోతాం.
అంతే అంటున్నావా? ఇక నేను కూడా మీది మాటకు అక్కడిక్కడ ఉన్నానే కానీ నా నేను జీతం ఉన్నాయన మా పటేల్ ఉన్నాడు.
అవును,
మా పటేల్ కాడ తీసుకపోతే డొల కింద డొలలాగా నీకు ఏమైనా వేస్తా చూస్తూ కొంచెం ముందు, లేకపోతే
అంతే అంతే కదా. నువ్వు నన్ను వచ్చిన నీదేముంటే
అబ్బా ఇదా
అయ్యా. అలా అమ్మా
దొర వద్దకు పరగ వెళ్ళదను, దొర వద్దకు పరగ వెళ్ళదను, సరైన బిచ్చము కొరకు దొర దగ్గరికి వెళ్ళదను.
ఆ యొక్క ఆ యాదిరెడ్డి నీలమ్మ దగ్గరికి వెళ్ళి భిక్షం అడుకొని నేను వెంటనే వెళ్ళిపోతాను, నన్ను బంధించకు, మాకు అడ్డు చెప్పకంటున్నావా? అయ్యా జంగమయ్య గారు, ఆ యొక్క మా ఊరి కోటలోకి కొత్త వాళ్ళని ఎవరిని రాయొద్దని మా మా యాదిరెడ్డి గారి యాదిరెడ్డి గారి ఆజ్ఞ, ఆ మా పటేల్ గారి ఆజ్ఞ.
ఈ దొర తెచ్చాడా? ఈ దొర రాజు తెచ్చాడు.
కాబట్టి మీరు భిక్షం అడిగినా నేను అక్కడికి పోయి వాళ్ళకి చెప్పి మీకు భిక్షం వేపిస్తాను, మీరు ఇక్కడే ఉండాలి.
ఆవిరి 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 ఓయ్యా
ఈయనే ఉండాలా?
ఆ గేట్ అవతలనే ఉండాలి.
ఓయ్యా, ఓరే వచ్చింది, ఓరే వచ్చింది. ఎవరు జంగం వచ్చి ఆవిడ చెప్తున్నారు, మా దొరకు తీరిక లేదు ఇప్పుడు, నీకు వేస్తాను భిక్ష అవుతాము, తీరిక లేదట. పెద్ద తీరిక లేకుండా ఉన్నాడు, తర్వాత రాపో, వెళ్ళిపో.
ఏ జంగమయ్య, దొరకు తీరిక లేదు, దొరకు తీరిక లేదు చారునా వచ్చినట్టి జగడం ఆడక నీవు వెనుక చెందిన నట్టి మాటలు పలుకకు, భిక్షము లేదయ్యా. ఆ ఏ జంగమా, మా మా యొక్క రెడ్డి గారికి ఎన్నో సమస్యలు, గ్రామ ప్రజల యొక్క సమస్యలతోటి సతమతమైపోతున్నాడు. నీకు భిక్ష వేసేందుకు మా రెడ్డి గారికి సమయం లేదు, వెళ్ళిపో వెళ్ళిపో.
ఆహో దైవమా, ఏంటిది ఈ అహంకారము ఈ రాజుకు?
భిక్షానికి వస్తే
భిక్షానికి వస్తే మెడలు బట్టి నెట్టి బతికి నెట్టేసినట్టు మాట్లాడినట్టు కొడుతుంది నాకు.
అంతే అంటున్నావా?
అవును కదా.
ఇప్పుడు మీరు
సంగమయ్య మన కాడికి బుక్షానికి వచ్చిందట. మనకి ఇప్పుడు మనకు తీరిక లేదు, తర్వాత రమ్మని తోలిచ్చినాను మన మంత్రిని.
అలాగంటున్నావా? అవును, అలాగంటున్నావా?
ఆ
అమ్మగారు
ఎలగొట్టినావా? మెడలు బట్టి నెట్టేసిండ్రా?
ఇంకా మేము నెట్టేయాలి మెడలు బట్టి. మీ ఆజ్ఞ చూసి ఆన్ని మోతాదుగా పంపించాలనా లేకపోతే ఏమన్నా సున్నం బెల్లం పెట్టి పంపించాలనా?
సున్నం బెల్లం
ఏం లేదు,
మీ ఆజ్ఞ ఇస్తే ఆ విధంగా పంపిస్తాం.
పెట్టే పంపి, సున్నం బెల్లం పెట్టే పంపి.
ఆ?
నువ్వు చేయండి. ఇప్పుడు తీరిక లేదు, తర్వాత మాట్లాడతారట రాజు.
వినకుంటే మాత్రం మెడలు బట్టి నెట్టేయండి.
ఇద్దరు బాబు బదులుతున్నారు బదులుతున్నారు మీరు.
అంతే అంటున్నావా?
ఆహా దైవమా, ఆ యొక్క యాదిరెడ్డి నీలమ్మకు కళ్ళకు కావరం ఎక్కి ఛీ జంగమయ్య అని వెళ్ళి వెళ్ళిపోమంటున్నాడు.
నీలమ్మ కళ్ళ కావరం మదమెక్కి. అవును
సరే చూద్దాం.
అయ్యా దొరవారు, నన్ను నిలగొట్టాలని ఉంటాను ఇప్పుడు ఉన్న వెలగొట్టాలి మనం.
ఎలగొట్టు.
ఏమి మనం ఊరికింత పోగానే ఏ ఊర్లోనైనా పిలుచుకొని అడుగుతారు, పిలిచింత పీడ గురించి నీళ్ళు పోస్తారు.
మా దగ్గర లేవే
ఏమో వీళ్ళు ఇంత ఇంత కాపోళ్ళు అంటారు, ఇంత అంటారు, నీకు
ఏదంట
మా లేవు, మా తీరిక
పిచ్చమేరారు. ఆ
ఆస్తులు బాగులు
లేదు, మా రాజుకు తీరిక లేదు అయ్యా.
మంచి నీళ్ళు కూడా మనకు పోయారు. ఎట్ట చేద్దాం జంగమే మరి?
ఆహా దైవమా, నీ యొక్క దివ్య దృష్టితో చూసి ఆ యాదిరెడ్డికి ఒక శాపం ఇచ్చిపోతున్నాడు.
శత్రువులను.
వెళ్ళిపో వెళ్ళిపో.
ఈ వీడియో కనుక మీకు నచ్చినట్లయితే లైక్, షేర్ మరియు కామెంట్ చేయండి. మరిన్ని వీడియోస్ కోసం మా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి.